భేతాళపురం దుర్గమ్మ ఆలయంలో 2 తులాల బంగారు నగల చోరీ. మందస మండలం భేతాళపురం గ్రామంలోని శ్రీ దుర్గాదేవి ఆలయంలో చోరీ జరిగింది. అర్చకురాలు అంబటి శ్యామల కథనం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. అర్చకురాలు అంబటి శ్యామల కథనం ప్రకారం ఇనుప తలుపుల యొక్క తాళాలు బద్దలు కొట్టి దుండగులు ఆలయంలోకి చొరబడి 3 జతల శతమానాలు, ఒక పాపిడి దిద్దు, ఒక ముక్కు పుడక, మొత్తం 2 తులాల బంగారం అపహరణకు గురైందని వెల్లడించారు. ఈ ఆలయానికి సీసీ కెమెరాలు అమర్చలేదని అర్చకురాలు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు.
అలా చూడు, మా నన్ను ఎన్నటి ఫోటోలు ఎన్నో తీశారు. మన ఊరు బేతలూరు గ్రామస్తులు అందరూ ఉన్నారు సారు. మాది చిన్న బేతలపురము, బేతాళపురము మాది గ్రామము.
వేతాలపురం నుంచి.
ఈ 3 గ్రామాలకు మధ్యన ఉంది గుడి. శివరాత్రి అయినతో ఏంటంటే బంగారం మొత్తము 2 తోలాలు ఉంటుంది. 2 తోలాల్లోన పువ్వుల అలంకారం ఎక్కువ కాబట్టి మంచి రోజు అని తీయలేదు సారు. ఇది 8:30కే జరిగింది ఘటన. దయచేసి నాకు ఆ వస్తువులు దొరకపోయినా పర్లేదు, కానీ ఆ మనిషి దొరికిపోతే అదే నాకు చాలు.
నా కొల్లి
నాకు అంతకంటే ఏంటి నేను కోరుకునేది లేదు.
అంతే కదా.
ఆ తల్లి మా నా భారం అంతా వదిలేస్తున్నాను నేను ఇప్పుడు.
నిజమే మరి.
ఎంతకంటే నాకేటి లేదయ్యా, నన్ను కోరుకునేది అదే. అడిగి శిక్ష పడాలి.
మీ పేరు?
నా పేరు అంబటి శ్యామల సార్.
పూజారా?
గుడి మాదే. అంతే డొనేషన్ మన కట్టిన గుడే ఇది. 10 మంది 10 పువ్వులు వేస్తే ఒక దండ అయినట్టుగా ఈ గుడి అయి ఉంది.
అయ్యిందే.